సార్, మా ఊరు మా గ్రామము గుల్లసారము. నా పేరు సునీత, నేను యాదగిరి వైఫ్ను. మాది పాటి మీద పీసర్ రోడ్డుకు భూమి ఎకరం 10 గుంటల పొలం ఉన్నది సార్. మెకానిక్ వచ్చి మోటార్ గుంజాలంటే మా బాబు డ్యూటీ పోయిండు, మా ఆయన పెళ్ళి పోయిండు సార్. నేను మెకానిక్ను తీసుకొని బోరుకాడికి వచ్చిన ఆ మెకానిక్ను నీలం కుమారు అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న నీలం కుమారు మోటార్ గుంజొద్దని బెదిరించి పంపించేసిండు. ఆయన వెళ్ళిన తర్వాత నా మీద అసభ్యంగా చీర గుంజేసి దాడి చేసిండు. నా మీద అత్యాచారం ప్రయత్నం చేయడానికి ప్రయత్నించిండు. నన్ను కట్టెతోని అమానుషంగా కొట్టిండు సార్. మమ్మల్ని బాయికాడికి రానిత్తలేడు. సంవత్సరంన్నర నుంచి నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టిండు, ఇష్టం వచ్చిన అపరిచితమైన మాటలు మాట్లాడిండు. మమ్మల్ని సంవత్సరంన్నర నుంచి రేకుల సురేందర్ రెడ్డి పటేల్, గాదె వాసిరెడ్డి పటేల్ ఆయనకు సపోర్ట్ ఇస్తాను. ఏది చేసినా సాక్ష్యం లేకుండా చేయమని చేస్తాను సార్. ఎకరంన్నర సంవత్సరం నుంచి ఎకరం సంవత్సరంన్నర నుంచి మమ్మల్ని దున్ననిస్తలేడు, వ్యవసాయం చేయనిస్తలేడు. రేకుల సురేందర్ రెడ్డి పటేల్ ట్రాక్టర్ తీసుకొచ్చి నెంబర్ ప్లేట్ తీసి వాళ్ళను మా మీదకి ఎక్కియమని పంపిస్తుండ్రు సార్. ఇది మా బాధ.
సార్ నువ్వు చెప్పు.
అయితే నిన్న జరిగిన గొడవ సార్, నిన్న నేను ట్రాక్టర్కు అడ్డం వస్తే ట్రాక్టర్ కావాలని నా మీకు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తే నేను వాళ్ళ మీద నేను సభలతో కొట్టి దాన్ని పైపులు వల్ల కొట్టినా సార్. దాని తప్పితే నేను వాళ్ళ మీద నేను కోపంతోనే లేదు. 10 నిమిషాలు నేను ఆలోచించి ఆగిన తర్వాత నా మీద ఆగిన తర్వాత వాళ్ళ అన్నను వాళ్ళ డాడీని అంటే నీలం కుమారి పెద్ద కొడుకు, నీలం కుమారి చిన్న కొడుకు, వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళని రప్పించుకొని మేము ముగ్గురం కలిసి కొడదామని ప్రయత్నం చేస్తే నా మీద ఎక్కించడానికి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో నేను కొట్టి పైపుల వల్ల కొట్టిన. లేకపోతే నేను ఆత్మరక్షణకు కొట్టి చేసిన. నేను వాళ్ళ మీద దాడి చేయాలని అయితే కాదు. కాకపోతే ఎస్ఐ గారు అంటారు అంటే నువ్వు కావాలని దాడి చేసినావు, ఇది చేసినావు, అది చేసినావు, నిన్న నన్ను బెదిరించేదో మాట్లాడవేను కానీ అని చేస్తాను.
సంవత్సరంన్నర నుంచి మమ్మల్ని 3 సార్లు కొట్టుడు వాళ్ళ కొడుకులు వాళ్ళు గొడ్డలు పట్టుకొని.
అదే సార్,
సంవత్సరంన్నర నుంచి మేము వేలేరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే వాళ్ళు ఏ విధమైన మాకు రక్షణ కల్పిస్తలేరు.
ఏం పేరు?
కల్పిస్తలేరు. 7 సార్లు
ఏం పేరు అమ్మ వాళ్ళ పేరు?
ఇప్పటికే 7 సార్లు 7 సార్లు కేసు పెట్టినాం మేము.
ఇప్పటికి 7 సార్లు కేసు పెట్టినాం. 7 సార్లు పెడితే ఒకసారి నిన్న మా భార్య విషయంలో ఒకటి యాక్షన్ తీసుకున్నారు. అంటే ఆడవాళ్ళు ఉంటేనే యాక్షన్ తీసుకుంటారు కానీ మగవాళ్ళకు లేకపోతే యాక్షన్ తీసుకోరు అనే లెక్కలో చెప్తారు వాళ్ళు.
ఏం పేరు? మీ దాడి చేసి మీ మీద ఎవరు దాడి చేసారు?
నా పేరు నీలం యాదగిరి.
వాళ్ళ పేరు చెప్పు.
నీలం కుమారు
నీలం కుమారు, ప్రకాష్, నవీన్ ముగ్గురు కలిసి దాడి చేసి నా మీద. దాడి చేస్తే నేను ఆత్మరక్షణ కోసానికి నా ట్రాక్టర్ కొట్టిన.
నిన్న.
పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిండ్రా మీరు?
ఇచ్చాం.
సార్లు నీలం కుమారి నా మీద కొట్టి చేస్తే నాకు ఎంజిఎంలో తీసుకుపోయినా చెయ్యి ఇరిగింది, కాలుకు ఫ్రాక్చర్ అయింది. దాన్ని తీసి మా సర్టిఫికేట్ కూడా అప్పచెప్పినాము పోలీస్ స్టేషన్లో. దాని ప్రకారం ఇప్పటికీ 3 సార్లు 4 సార్లు కేసు పెట్టినా కూడా ఏం పట్టించుకుంటలేరు. ఏమనంటే మీరు 100 ఫోన్ చేసుకోరు, ఇది చేసుకోరు అంటారు. కానీ మళ్ళీ అయిన తర్వాత కూడా మాకు ఏం రక్షణ చేస్తలేరు, యాక్షన్ తీసుకుంటలేరు.
మాకు అన్యాయం జరుగుతుంది. ప్రతిసారి పోయినసారల్లా ఇట్లా అన్యాయం జరుగుతుంది.
పోయిన సంవత్సరం సెప్టెంబర్లో కూడా మా హస్బెండ్ బోరు పెడతానని బాయికాడి పోయిండు సార్. పోయిన సెప్టెంబర్లో వాళ్ళ నాన్న తండ్రి కొడుకులు ఇద్దరు ఎగబడి కొట్టిళ్ళు. అప్పుడు కూడా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. వరంగల్ హాస్పిటల్ ఇచ్చిన కాగితాలు తీసుకుపోయి పెట్టినాం. అప్పుడు కూడా మాకు ఎలాంటి హెల్ప్ చేయలేదు వేలేరు పోలీస్ స్టేషన్లో. తర్వాత నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఒకసారి కొట్టిళ్ళు అయ్యా కొడుకులు ముగ్గురు కలిసి నాటేసే టైంలో వానాకాలము. అప్పుడు కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు నా మీద ఆడామని చూడకుండా నా మీద కూడా చీరిపి దాడి చేసిండు డిసెంబర్ 5 తారీఖు. అది కేసు ఫైల్ అయింది. ఇప్పుడు మళ్ళీ నిన్న నైటు రేకుల సురేందర్ రెడ్డి పటేల్ కాంగ్రెస్ అధ్యక్షుడని ఆయన ట్రాక్టర్ నెంబర్ ప్లేట్ తీసి మా దున్నమని పంపించిండు. దున్నొద్దని మేము అడ్డు తిరిగితే తొక్కి అని వాళ్ళ నాన్న అన్నాడు. మా ఆత్మరక్షణ కోసం మేము ట్రాక్టర్ మా హస్బెండ్ ఆ లైట్లు అవి ఇవి బలగొట్టిండు. మాకు ఎలాంటి సహకారం అందట్లేదు. 3 కంప్లైంట్లు కాగితాలు ఉన్నాయి కానీ మాకు వేలేరు పోలీస్ స్టేషన్లో ఎలాంటి న్యాయం జరగట్లేదు.